రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. రామాయణ పారాయణంలో 69వ భాగం. 69వ భాగంలో అంగద రాయబారం, శ్రీరాముని రాజనీతి, ఈ రెండు మనం తెలుసుకుందాం. 68వ భాగంలో మనం రావణుని రాజనీతి తెలుసుకున్నాం. అందులో ఆయన శుకుడు అనే తన మంత్రిని పంపించి సుగ్రీవుణ్ణి తన వైపు ఎలా తిప్పుకుందాము, మనకి లంకకి కిష్కిందకి ఏమీ ఇది లేదు కదా, దెబ్బలాట్లేదు కదా అని, వాలికి నేను మిత్రుణ్ణి అని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తాడు. అది కుటిల రాజనీతి అని అనుకోవచ్చు మనం. ఆ తర్వాత 68వ భాగంలో శుకుని ఆ పూర్వజన్మ ఆయన అగస్త్యుడి చేత శాపం పొందడం, తర్వాత రాక్షసుగా ఆయన్ని శపించబడడం, తర్వాత రాముడికి ఆయన దర్శనమైన తర్వాత మళ్ళీ తన ఋషిత్వాన్ని పొందడం, అది మనం చిన్నాం. ఈ అంగద రాయబారంలో మన రాముడు మన సుగ్రీవుడు వెళ్ళి మనం 67వ భాగంలో చదువుకున్నాం. రావణాసురుడిని ఈ సముద్ర తరణం చేసిన తర్వాత ఒక శిఖరం మీదకెక్కి రాముడు, సుగ్రీవుడు, లక్ష్మణుడు, విభీషణుడు ఉన్నప్పుడు ఆ పైనుంచి చూస్తుంటే రావణుడు తన భవనం పైన డాబా అంటే మిద్ది మీద ఉండి ఉన్నది కనిపిస్తుంది. అప్పుడు కోపం ఆపుకోలేక సుగ్రీవుడు వెళ్తాడు రావణాసురుడి దగ్గరికి. అతనితో కొంచెం ముష్టియుద్ధం చేసి వెనక్కి తిరిగి వస్తాడు. అప్పుడు రాముడు అతన్ని కొంచెం మందలిస్తాడు. రాజుకు ధైర్యం ఉండాలి కానీ సాహసం ఉండకూడదు. నువ్వు అక్కడ నీకేమైనా జరిగితే మేమేం చేసేవాడిని, అసలు నేను అసలు రాజ్య త్యాగం చేసేసి భరతుడికి రాజ్యం ఇచ్చేసి రావణాసురుడిని వాళ్ళని చంపేసిన తర్వాత విభీషణుడు రాజ్యం ఇచ్చి నేను అడవులకి వెళ్ళిపోయి ఉండేవాడిని, నువ్వు కనుక లేకపోతే అని చెప్పి అంటాడు కదా. సో ఆ తర్వాత అప్పుడు విభీషణుడిని ఆయన సలహా అడుగుతారు. ఆ సలహాలో ఏంటంటే మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే, విభీషణుడు ఎప్పుడు సాత్విక గుణం ఉన్నాడు కాబట్టి ఇంతకుముందు కూడా మనం సముద్రాన్ని ఎలా దాటాలి అన్నప్పుడు సముద్రుడు ని మీకు ఇక్ష్వాకుల కృత కృతజ్ఞత చూపిస్తాడేమో, అందువల్ల మీరు ఆయన్ని ప్రార్థించడం మంచిది అని మంచిగా చెప్పాడు కదా. ఇప్పుడు కూడా విభీషణుడు అలాగే అంటాడు, మనం మా అన్నయ్య వినకపోయినా కూడా మనం నీతి చెప్పడం మంచిది అతనికి అని చెప్పి, హితవు చెప్పడం మంచిదంటే అప్పుడు సుగ్రీవుడు కూడా ఒప్పుకుంటాడు. అప్పుడు రాముడు సుగ్రీవుని యొక్క పర్మిషన్, అనుమతి తీసుకుని, ఎందుకంటే అంగదుడు యువరాజు, మరి కిష్కిందకి యువరాజు కదా ఆయన సుగ్రీవునికి అనుమతి తీసుకుని ఆయన దగ్గర వెళ్ళమని పంపిస్తారు. విచిత్రం ఏంటంటే ఈ అంగద రాయబారం ఆధ్యాత్మిక రామాయణంలో లేదు, మన యుద్ధకాండలో వాల్మీకి రామాయణంలో ఉంది. మనం అనుకున్నాం కదా అటు ఇటు రెండు పక్కల మనం ఆధ్యాత్మిక రామాయణం ఈ రామాయణం రెండు తెలుసుకుందామని. అందువల్ల అంగద రాయబారంలో ఏం చెప్పాడు మన వాల్మీకిలో ఏం చెప్పాడు అన్నది, ఆయన ఏమంటాడంటే అంగదుడికి చెప్తాడు, ఇలాగా నువ్వు వెళ్ళి చెప్పు అని చెప్పని. సామదాన దండలో సామ ఉపాయం ఉపయోగిస్తారు. విభీషణ్ సమ్మతితో అంగదుని పిలిచి, నీవు అవలీలగా ప్రాకారాన్ని లంఘించి లంకలో ప్రవేశించి నిర్భయంగా రావణుడికి వెళ్ళు, అక్కడ ఆయనతో ఇలా చెప్పు, భ్రష్టశ్రీక గదేశ్వర, ఐశ్వర్యం గతం అంటే అయిపోయింది, నీ పని అయిపోయింది, ఇంకా నీ రాజ్యలక్ష్మి దాదాపు చేతులను జారిపోయినట్టే, నీ అధికారం అంతరించినట్లే, నీకు చావు దగ్గర పడింది, అందువల్ల నీ కావాలి నీ బుద్ధి పనిచేయట్లేదు అనుకుంటున్నాను. తర్వాత అందువల్ల అజ్ఞానంతో నువ్వు గర్వంతో నువ్వు నాకు ద్రోహం చేశావు, అది కూడా నువ్వు బ్రహ్మదేవుని వరం వల్ల నువ్వు గర్వంతో ఉన్నావు, అది ఇంకా నేటితో సమాప్తం అవుతుంది. నువ్వు నా భార్యను అపహరించి నాకు వ్యధ కూర్చావు కాబట్టి నువ్వు ఇతరుల సంపదని అపహరించిన వాడు కాబట్టి పాపాత్ముడు, నీ అంత పాపాత్ములకి నేనే యముణ్ణి, నేను ఇప్పుడు వచ్చాను, లంక ఉత్తర ద్వారం దగ్గర ఉన్నాను. పదవీం దేవతానాం చ మహర్షీణాం చ రాక్షస రాజర్షీణాం చ సర్వేషాం గమిష్యామి మయా హతః. ఓ రాక్షసాధమ, దేవతల్ని మహర్షుల్ని నువ్వు అందరినీ నువ్వు పరాభవం చేశావు కనుక ఆ దుష్కృత్యాలకు ఫలితంగా నేడే నీవు నా చేతిలో పరాభవం పాలుకాక తప్పదు. సో చనిపోయిన వాళ్ళు చాలామంది పుణ్యలోకాలకు వెళ్ళారు, నువ్వు కూడా చనిపోయిన తర్వాత నువ్వు పరలోకాలకు వెళ్తావు నా దీనిలోను అని చెప్పి ఒక విధంగా రావణాసురుడికి ఏం జరగబోతుందో ముందే చెప్పినట్టుగాను, తర్వాత నువ్వు వినకపోతే ఇది అవుతుందని చెప్పినట్టుగా అన్నారు. తర్వాత ఇంకోటి కూడా చెప్తాడు ఆయన, ధర్మాత్మ రక్షణాం శ్రేష్ఠ సంప్రాప్తో అయం విభీషణ లంకేశ్వర్యం ధ్రువం శ్రీమాన్ అయం ప్రాప్నోత్త కంటకం. ధర్మాత్ముడు రాక్షసుల ఉత్తముడైన విభీషణుడు నన్ను శరణుచొచ్చి ఉన్నాడు, అందువల్ల సద్గుణవంతుడైన అతడు లంకారాజ్యానికి సకల సంపదలను నిరాటకంగా పొందగలడు, ఇది ముమ్మాటికి తథ్యము అని చెప్తాడు. ఇందులో శ్రీరాముడి యొక్క రాజనీతి మనకు కనిపిస్తుంది. ఏంటంటే అది రెండు విషయాలు చెప్పాడు అక్కడ రావణాసురుడికి. ఒకటి, నీ తమ్ముడు నా దగ్గరికి వచ్చాడు, నీ రహస్యాలను నాకు తెలుసు, లేకపోతే నీకు మీ తమ్ముడి దగ్గర నుంచి ఏమీ నీకు సహాయం దొరకదు అని చెప్తూనే విభీషణుడిని రాజుగా చేస్తాను ధర్మాత్ముడు అని చెప్పాడు. ఎప్పుడైతే ఈ మెసేజ్ కనుక దూత యొక్క నుంచి రావణాసురుడు సభలో చెప్తాడో, విభీషణుడి వైపు ఉండే ధర్మాత్ములైన లంకా వాళ్ళు రెండు విషయాలు తెలుస్తాయి వాళ్ళకి. ఒకటి, ఒకవేళ కనుక మనం ఓడిపోతే విభీషణుడు రాజు అవుతాడని ఒకటి. రెండోది, విభీషణుడిని సపోర్ట్ చేసేవాళ్ళు ఇటు రావచ్చు కూడా. అందువల్ల ఒక విధంగా శ్రీరాముడు చాలా రాజనీతి ఇచ్చాడు. అంతకంటే ఇంకొక చాలా మంది చెప్తారు. బ్రవీమి త్వాం హితం వాక్యం క్రియతాం ఔషధైహికం సుదృష్టా క్రియతాం లంకా జీవితం తమే యశస్తం. నీకు రాక్షసులందరూ మృతి చెందుతున్నారు కాబట్టి నీకు పుణ్యలోకాలు ప్రాప్తించడానికి శ్రాద్ధకర్మలు చేసేవాళ్ళు ఉండరు, అందుకని అవి నీ గురించి నువ్వే చేసేసుకో నీ శ్రాద్ధకర్మల్ని. తర్వాత నీ ఒకసారి లంకను ఒకసారి చూసుకో, నీ ఆయుపట్టు నా చేతిలో ఉంది అన్నట్ట. ఇలా ఒక రకంగా చెప్పాలంటే శ్రీరాముడు రావణాసురుడికి ఒక రకంగా భయం కలిగించగానే చెప్పాడు. అది విని అంగదుడు ఆయన దగ్గరికి వెళ్ళి, దూతోహం కౌసలేంద్రస్య రామస్యాం అక్లిష్టకర్మణ, నేను దూతని. ఎవరికి? కౌశలేంద్రస్య, కౌశలేంద్రుడైన రాముడికి నేను దూతని. రాముడికి ఆయనకి అక్లిష్ట కర్మణ, ఆయనకి అసాధ్యమైనది లేవు. నేనెవరు? నేను వాలిపుత్రో అంగద నామ ఇతి స్తోత్రమాగత. నువ్వు వినే ఉంటావు. అంటే ఏంటి ఉద్దేశం? నువ్వు వాలి గురించి వినే ఉంటావు, నా తండ్రి గురించి. నా తండ్రితో నువ్వు ఓడిపోయావన్న విషయాన్ని చాలా నర్మగర్భంగా చెప్తాడు ఆయన. నీకు పౌరుషమే ఉంటే నువ్వు బయటకు వచ్చి యుద్ధం చెయ్యి. నువ్వు దేవతలకి దానవతలకి దేవదానవ యక్షాణం గంధర్వో ఉరగ, ఉరగ అంటే నాగులు అనమాట. ఉరగ రాక్షసాం శత్రుం, నువ్వు అందరికీ శత్రుంగా ఉన్నావు. అందువల్ల విభీషణ ఐశ్వర్యం భవిష్యత్ హత్యత్వయి, నువ్వు మరణించిన తథ్యం విభీషణుడు రాజు అవుతాడు అని చెప్పేట. ఇంక వెంటనే చాలా కోపం వచ్చింది రావణాసురుడికి. అతన్ని బంధించమన్నట్ట. ఎవరు? రావణాసురుడు. ఆయన బంధించడానికి నలుగురు వచ్చారట సైనికులు. వాళ్ళ నలుగురికి ఆయన బంధించబడినట్టుగా నటించి వాళ్ళ చేతులు ఆయన భుజాలను పట్టుకున్నప్పుడు ఇలా గట్టిగా నొక్కేసి ఆయన ఆకాశంలో ఎగిరిపోయాట. అక్కడి నుంచి వాళ్ళని పడేసేట. వాళ్ళని పడేస్తే వాళ్ళ కింద పడి చనిపోయారట. సో అందువల్ల అంగద రాయబారం ఒక విధంగా చెప్పాలంటే సక్సెస్ అవ్వలేదు. కానీ ఆయన పైకి ఎలా ఎగిరట, ఆ రావణాసురుడి ప్రసాదాన్ని బద్దలు చేసి వెళ్ళట పైకి. ఎందుకంటే ఆయన గాల్లో ఎగరాలి కదా. ఆయన సభలో వెళ్ళి చెప్పాడు కదా, అందుకని. తర్వాత లంకపై వానరయోధులు అందరూ దండయాత్ర చేశారు. అది మనం యుద్ధకాండలో మనం చెప్పాం కదా, ఒక్కొక్కటి మనం చదువుకుందాం. ఈ లోపున మన శుకుడు చెప్పినప్పుడు రామోన మానుష సాక్షాత్ ఆదినారాయణ పరం సీతా సాక్షాత్ జగద్దేస్తు చిచ్చక్తి. నువ్వు నా రాముడు మానవుడు అనుకుంటున్నామో, మానవుడు కాదు, సాక్షాత్తు ఆదినారాయణుడు, సీత ఏమో జగత్తుకి ఇది అని చెప్పి ఆయన శుకుడు చెప్తాడు కదా. అలాగే ఆధ్యాత్మిక రామాయణంలో శుకుడు ఎప్పుడైతే శుకుడిని పంపించేస్తాడో అప్పుడు మాల్యవంతుడు అని ఒక వృద్ధ రాక్షసుడు ఉన్నట్ట. ఆ మాల్యవంతుడు ఎవరు? తన రావణాసురుడి తల్లి కైకసి అంటారు ఆవిడ, వాళ్ళ యొక్క పినతండ్రి అతను. అతను అన్నట్ట, నువ్వు అనవసరంగా ఈ యుద్ధం తెచ్చుకుంటున్నావు, నువ్వు రావణుడు అంటే అనుకుంటున్నావు. ప్రహాతం రాక్షసం వీరం ప్రశాంతేనాంతరాత్మన శృణు రాజస్వచో మే ఆద్య సత్వ కురు యధిష్ఠితం. నేను చెప్పదలుచుకుని నేను చెప్తాను, నువ్వు నీ తర్వాత నీ ఇష్ట ప్రకారం చెయ్యి అన్నట్ట. ఎవరైనా ఆ మాల్యవంతుడు అనే ఆయన మాతామహుడు, తల్లి యొక్క పినతండ్రి, ఆయన బుద్ధిమంతుట, తర్వాత నీతిజ్జుట. ఆయన ఏమన్నాడంటే, నాకు ఇక్కడ శకునాలన్నీ చాలా రాక్షసులకు వ్యతిరేకంగా కనిపిస్తున్నాయి. రామన్ నారాయణం విద్ది విద్వేషం చెది రాఘవే. రాముడు నారాయణుడు తెలుసుకో, నువ్వు రాఘవుడి మీద విద్వేషం పెట్టుకోవద్దని. ఇది మన ఆధ్యాత్మ రామాయణంలో మనకి అప్పటికి త్రేతాయుగం అయిపోయి ద్వాపరయుగం వచ్చింది కాబట్టి రాముడు నారాయణుడు అని మొత్తం అందరికీ తెలిసింది. తర్వాత రామభక్తి, తర్వాత రామాలయాలు, రాముడిని పూజించడం అన్నీ మొదలయ్యేప్పటికేను. అందువల్ల ఈ వ్యాసుడు రాసినప్పుడు అందులో మాల్యవంతుడిది చెప్పారు. ఈ మాల్యవంతుడు చెప్పింది అక్కడ లేదు, ఎక్కడ మన వాల్మీకి రామాయణం లేదు. తర్వాత వాల్మీకి రామాయణానికి ఆధ్యాత్మిక రామాయణంలో కొంచెం యుద్ధం కూడా కొంచెం ముందు వెనుకలు కనిపించాయి. ఎందుకంటే వాల్మీకి రామాయణంలో కంటే కూడా ఆధ్యాత్మిక రామాయణంలో కొంచెం చిన్నగా చెప్పడం వలన యుద్ధం జరుగుతున్నప్పుడే రాముడు రావణాసురుడిని ఒక్కసారి ఓడించేసి చాలా ఆయన్ని బతికించడానికని లేదా సేవ్ చేయడానికని ఆయన సారథి బయటికి తీసుకెళ్ళిపోతున్నప్పుడు నువ్వు కొంచెం విశ్రాంతి తీసుకుని మళ్ళీ రా అని చెప్పి ఆ రాముడు పంపించేస్తాడు. అది మొట్టమొదట యుద్ధం మొదలైన జరుగుతుంది. అది అయిన తర్వాత రాముడు వచ్చి రావణాసురుడు వచ్చి శక్తి ఆయుధం ఉపయోగిస్తాడు లక్ష్మణుడి మీద. అప్పుడు ఆ శక్తి ఆయుధాన్ని నుంచి లక్ష్మణుడు తప్పించుకోలేక పడిపోయినప్పుడు హనుమంతుడు వెళ్ళి ఆ సంజీవని తీసుకొచ్చినట్టుగా చెప్పాడు. సో అది అయిన తర్వాత ఎప్పుడైతే లక్ష్మణుడు బతికాడని తెలుస్తుందో అప్పుడు కుంభకర్ణుడు వస్తాడు యుద్ధానికి. కుంభకర్ణుడు చదువుతాడు. అది ఆధ్యాత్మిక రామాయణంలో వచ్చిన వ్యాకరణం. మన రామాయణం వాల్మీకి రామాయణంలో ఏం చేశారంటే ఆ రాముడు రావణాసురుడు ముందు రావడం ఓడిపోవడం అనేది చూపించలేదు.
తర్వాత శక్తి వేసినప్పుడు, రావణాసురుడు వేసినప్పుడు అదేంటిది మా తీసుకొచ్చింది అని చూపించినప్పుడు అది తర్వాత వస్తుంది. కుంభకర్ణుడు కూడా తర్వాత వస్తాడు. ముందు ఇంద్రజిత్తు రావడం, ఇంద్రజిత్తు నాగాస్త్రం వేసి రామలక్ష్మణులు ఇద్దరిని బంధించడం, అప్పుడు అగస్త్య రావడం, అది వస్తుంది ముందు. అందువల్ల నేనేమనుకున్నానంటే మనకి యుద్ధంలో ఏది ముందు ఏది వెనక అది ఇంపార్టెంట్ కాదు. రావణాసురుడు రావడం, శక్తి వేయడం అన్నది, తర్వాత ఇంద్రజిత్తు వచ్చి నాగాస్త్రం వేయడం అన్నది, తర్వాత కుంభకర్ణుడు రావడం అన్నది, ఇవన్నీ ఒక్కొక్క మనం ఎపిసోడ్లో ప్రత్యేకంగా మనం చదువుకుందాం. ఏది ముందు ఏది అన్నది వెనకాలన్నది మనకు ముఖ్యం కాదు. కానైతే మనం ఆధ్యాత్మిక రామాయణం, వాల్మీకి రామాయణం కొంచెం చిన్న చిన్న తేడాలు ఉన్న దాని ప్రకారం మనం ఎందులో ఏది వివరిస్తే చేద్దాం. సో ఇవాళ మాల్యవంతుడు మన గురించి చెప్పుకుంటున్నప్పుడు మాల్యవంతుడు చాలా ఇదిగా చెప్పాడు అనమాట. రామన్ నారాయణం విద్య ద్వేషం త్యజ రాఘవే. నువ్వు రావణాసురుడికి ఆయన చెప్తున్నాడు, నువ్వు రాముడు అంటే ఎవరనుకుంటున్నావు, నారాయణుడు యుద్ధం చేయొద్దు నువ్వు అని చెప్పి. అలా తర్వాత నువ్వు రాముడిని భక్తితో ఉపయోగించు, మద్వాక్యం కురు రాజేంద్ర కుల కౌశల హేతవే, నేను చెప్పిన మాట వింటే నువ్వు రాక్షసులు కులడానికి మంచిది అన్నాడు. అంటే అప్పుడు ఆయనకు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి నువ్వేమో రామేశ ప్రశితో నూనం భాషచే త్వం అనర్గళం, నువ్వు అంత అనర్గళంగా నువ్వు ఏకాకి అల్పుడు వానసాయం తీసుకుని వచ్చిన అతన్ని పితృబహిష్కృతుడిని నువ్వు ఎందుకు నువ్వు చేస్తున్నావు, నువ్వు వృద్ధుడు కాబట్టి నిన్ను నేనేం చేయట్లేదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటాడు. అప్పుడు అది అయిన తర్వాత ఇందులో ఇంకొక మనోడు కూడా చెప్పాడు, ఆ ప్రాసాదం పైన కూర్చుని వానేశ్వరుని చూస్తూ తను చేరనున్న రాక్షసులందరూ యుద్ధం చేద్దామంటున్నట. అట్లు రావణుడు కిరీటాలు ధరించి మంత్రులతో కూర్చుని చూసి లక్ష్మణుడు ఒక ధనువు తీసుకుని అర్ధచంద్రాకారణ ఒకే ఒక బాణంతో అతని సహస్ర సంఖ్యాలైన తెల్ల గొడుగుని ఆ 10 కిరీటాలని ఖండించేశాట. ఇదంతా అర్ధ నిమిషంలో జరిగిందిట. ఆ చేసిన రావణాసురుడు సిగ్గుతో తన భవనంలోకి వెళ్ళిపోయాట. అప్పుడు అని యుద్ధం మొదలైందని రాశారు ఆయన ఆధ్యాత్మిక రామాయణంలో. అందువల్ల నాకు అనిపించింది ఏంటంటే, సుగ్రీవుడు చూసి వెంటనే ఎగిరి వెళ్ళి రావణాసురుని చూడడం ఆ భవనం మీద, తర్వాత వాళ్ళ భవనంలో ఉండగానే కిరీటం ఆయన కొట్టేయడం లక్ష్మణుడు, ఇవన్నీ చూస్తుంటే నాకు ఏమిటంటే దూరం అంత ఎక్కువ ఉండదు అని అనిపించింది. రెండోది ఏంటంటే ఆయన రావణాసురుడి యొక్క భవనం ఆ లంకా నగరమే అసలు పెద్ద శిఖరం మీద ఉంటుంది. అది కింద ఉన్న వాళ్ళకి కూడా కనిపిస్తుందిట. అది ఎగరగలిగిన వాళ్ళు వానరులు సుగ్రీవుడు అంగదుడు ఎగిరారు. ఇప్పుడు రాముడు లక్ష్మణుడు బాణాలు వేశారు. సో అది మనం ఇవాళ మన అంగద రాయబారము మాల్యవంతుని ఇది మనం నేర్చుకున్నాం. సో ఈ దీంతో యుద్ధం ఇంకా నిజంగా మొదలవట్లేదనే చెప్పాలి మనం. ఆ ఉత్తర ద్వారం వైపు రావణాసురుడు ఉన్నట్ట, అదే ఉత్తర ద్వారాన్ని రాముడు ముట్టడించట. సో ఇంకా వచ్చే వారం నుంచి యుద్ధకాండలో ఒక్కొక్క సీన్ అంటే మనం చేద్దాం. అందులో మీరు సీక్వెన్స్ ఏది ముందు ఏది వెనకాల అన్నది గ్రహించకుండా అందులో ఎలా చెప్పారన్నది చూడండి మీరు. రామరావణ యుద్ధం చాలా గొప్పగా జరుగుతుంది. రామరావణ యుద్ధాన్ని వాల్మీకి వర్ణిస్తూ దాన్ని దేంతోనూ పోల్చడానికి లేదు, రామరావణ యుద్ధం మళ్ళీ రామరావణులతోనే పోల్చాలని చెప్పారు అలాగా. సో అందువల్ల యుద్ధకాండ మనకి మొదలైంది. అంటే నిజం చెప్పాలంటే యుద్ధం మొదలైంది అంగద రాయబారంతో ఎప్పుడైతే అది ఫెయిల్ అయిందో. సో ఇందులో యువత మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన యుద్ధనీతి రావణుడిది కుటిల నీతి, రాముడిది స్ట్రైట్ ఫార్వర్డ్గా సింపుల్గా ఉంది. అంతేకాకుండా విభీషణుడు నా వైపు ఉన్నాడని చెప్పడమే కాకుండా విభీషణుడు రేపు పొద్దున్న రాజు అవుతాడని చెప్పడంలో ఆయన యొక్క భవిష్యత్తుని చెప్పడంతో పాటుగా రావణాసురుడికి కొంచెం భయం కలిగించేట్టు చేశాడు. తర్వాత అంతకంటే ఇంకో విషయం ఏం చెప్పాడంటే, నువ్వు ఎప్పుడైతే బ్రహ్మ ఇచ్చిన వరాలతో నువ్వు విర్రవీగుతున్నావో, నువ్వు దేవతలకి మహర్షులకి అందరికీ నువ్వు హితం కలిగించలేదు కాబట్టి వాళ్ళకి నువ్వు అపకారం చేయడం మూలన నేను శిక్షిస్తున్నాను అని చెప్పారు. సో మాల్యవంతుడు చెప్పినా వినలేదు, శివుడు చెప్పినా వినలేదు, తన వైపు వాడు చెప్పినా వినలేదు. విభీషణుడు ముందే చెప్తాడు రావణాసురుడికి యుద్ధం చేయొద్దని. అందువల్ల పోగాలం జాపరించిన వాడికి మిత్రుల వాక్యం కానీ హితుల వాక్యం కానీ రుచించదంటారు. సో దీంతో మనం రామాయణ పారాయణంలో 69వ భాగం పూర్తి చేస్తాం. అంగద రాయబారము, మాల్యవంతుని రావణ సంవాదం. మన మంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సాయిరామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాన్నే.
ఈ భాగంలో యువత నేర్చుకోవాల్సింది రావణుని శ్రీరాముని రాజనీతి. మనం ఏం చేసినా కూడా ముందు రాయబారం పంపించి తర్వాత మనం యుద్ధం చేయాలనేది. అలాగే రాముడు భగవంతుడని మాల్యవంతుడు చెప్పాడు. తర్వాత నీకు పరాభవం సరిపోతుంది అంగదుడు కూడా చెప్పాడు. అయినా కూడా రావణాసురుడు వినలేదు. అది మనం నేర్చుకుంటుంది. స్వస్తి. ఇట్లు Rajasekhar Polapragada.